నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థి అయినటువంటి బరిగెల దుర్గాప్రసాద్ మహారాజ్ విస్తృతమైనటువంటి పర్యటనలు చేస్తున్నారు. వరంగల్, ఖమ్మం, చివరిగా నల్గొండ పట్టణంలో ఈరోజు విస్తృతమైనటువంటి పర్యటన చేశారు. మార్నింగ్ వాకర్లతో ఆయన ప్రచారాన్ని కొనసాగించి లైబ్రరీ, పట్టభద్రులు ఉన్నటువంటి ఏరియాల్లో ఆయన విస్తృతమైనటువంటి ప్రచారం చేస్తూ రాజ్యాంగ పరిరక్షణ కోసం ధర్మ సమాజ్ పార్టీని గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. అందరికంటే ముందుగా ప్రచారాన్ని విస్తృతంగా చేస్తూ ముందుకు కదులుతూ ఉన్నారు. కాన్షీరామ్, అంబేద్కర్, పూలే ఆలోచన విధానంతో ఉన్నటువంటి ధర్మ సమాజ్ పార్టీకి ఓటును వేసి గెలిపించాలని, రానున్నటువంటి ఎన్నికల్లో గెలుపొందితే పట్టభద్రుల తరపున అసెంబ్లీలో తన వాణిని వినిపించి ధర్మ సమాజం కోసం కృషి చేస్తానని ఆయన విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఆయన ప్రచారం పట్టభద్రులను ఆకర్షిస్తుంది.
అంటే మళ్ళీ సమాజానికి ఒక పరీక్ష మొదలు. నిజంగా నీ పని నువ్వు సేవ చేస్తే ఇది రాకపోవు, ఎవరు జాగ్రత్తలో వాళ్ళు ఉంది. అయితే ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎన్నిక వచ్చింది. ఈ గ్రాడ్యుయేట్ ఎన్నిక అనేది విద్యావంతుల అభిప్రాయంతో ఎన్నుకునే ఒక ఎన్నిక. కాంగ్రెస్ గవర్నమెంట్ చూసింది, అద్భుతమైన పరిపాలన, మనందరికి ఉద్యోగాలు ఇచ్చి హ్యాపీగా బతుకున్నాం. టీఆర్ఎస్ నీళ్లు నిధులు నియామకాలు అన్నాయి, 3-3 ఎకరాలు పంచింది, లేదంటే 5 ఎకరాలు ఇచ్చింది, ఉద్యోగాలు ఇచ్చింది, కలకలలాడుతున్నాయి మన పొలాలన్నీ. కాబట్టి కాంక్రీట్ లాగా మనం చదువుకుంటూ తిరుగుతున్నాం. అంటే నిర్లక్ష్యం చేసింది. ఈ దేశాన్ని పరిపాలిస్తున్న మరొక పార్టీ కూడా నిర్లక్ష్యం చేసింది. అంటే ఈ నిర్లక్ష్యానికి సమాధానం ఏంటంటే మనం ఎడ్యుకేట్ అవ్వాలి. మనం ఎడ్యుకేట్ కానంత కాలం నిర్లక్ష్యం కొనసాగుతూనే ఉంటుంది. నువ్వు తప్పు చేస్తున్నావు అని అడగనంత కాలం తప్పు తప్పు చేస్తూనే ఉంటుంది. కాబట్టి ఒప్పు తరపున, సత్యం తరపున నిలబడాలి. ఆ సత్యం కోసమే భారత తెలంగాణ గడ్డ మీద రాజకీయ కొత్త నిర్వచనాన్ని భారత రాజ్యాంగ ఆధారంగా నడిపిస్తున్నటువంటి రాజకీయాల తరపున అభ్యర్థిగా రెండోసారి మేము పోటీలో ఉన్నాం. మా కాన్సెప్ట్ భారత రాజ్యాంగ విలువలు పెంపొందించాలి. ఈ దేశంలో భారత రాజ్యాంగం లేకపోతే బ్రతుకులేదు. 1950 జనవరి 26 నుండే ఈ దేశంలో ప్రతి పౌరుడికి విలువ వచ్చింది, సిటిజన్షిప్ వచ్చింది, చదువుకునే అవకాశం వచ్చింది. దాని ద్వారా అన్ని అవకాశాలు వస్తూ అరాకొరగానే ఉన్నాయి. పాలకుల నిర్లక్ష్యం వల్ల అరాకొరగానే ఉన్నాయి. నేటికి 75 సంవత్సరాలు అయింది స్వతంత్రం వచ్చి. నేటికి కొన్ని మెజారిటీ వర్గాలకు వాళ్ళకి కావాల్సింది ఏమీ ఫుల్ఫిల్గా ఆ నీడ్స్ అందకుండా పోతున్నాయి అంటే ఇది పాలకుల తప్పిదం. ఎవరు ఆ పాలకులు అనేది మీకు అప్పటికి అర్థం కావాలి. మొదటి నుంచి ఎవరు రూలర్స్? రాజకీయాల మీద అవగాహన ఉంటే ఎస్, కాంపిటేటివ్లో మీరు పోటీ పడండి, వచ్చినాడు ఉద్యోగాలు కొట్టండి, రాకపోతే ఉద్యమాలు చేద్దాం, ఉద్యమాలు చేద్దాం. కానీ కేసులు లేని మంచి సాంప్రదాయంతో ఉద్యమాలు నిర్వహిద్దాం. తప్పుడు ఉద్యమాలు చేసి విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేపించి వాళ్ళు ఎటుకాకుండా పోయే ఒక తప్పుడు ఉద్యమాలు ఎవరు మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి భారత రాజ్యాంగ ఆధారంగా జరుగుతున్న ఈ రాజకీయాలు dr.visharadan maharaj గారు MA LLB PhD complete చేసి ఆయన ఉద్యోగం చేయాలనుకోలేదు.